రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. ఆయన సౌందర్య సస్యాన్ని సమృద్ధిగా పండించిన వెనకటి తరం సాహితీ హాలికుడు. మెత్తని హృదయం, మరి ఎంతో మెత్తని పలుకుబడి. ఆయనకు ఒకసారి బందర్లో ఓ సాయంకాలం సన్మానం జరిగింది. కార్యక్రమం పూర్తయిన తర్వాత రాత్రి 9 గంటలకు ఇంటికి వెళ్ళిపోవడానికి హాల్లోంచి బయటకు వచ్చారు. అక్కడ పేవ్మెంట్ మీద ఒక ముసలాయన చలికి వణికిపోతూ ముడుచుకుని పడుకుని ఉన్నాడు. ఆ దృశ్యం చూడగానే ఆయన మనసు విలవిల్లాడింది. అంతే, తనకు సన్మానంలో కప్పిన భుజం మీద శాలువా తీసి ఆ ముసలాయనకు కప్పి ఇంటివైపు నడక సాగించారు. ఆయనే, ఆ సున్నిత హృదయుడే, ఆ సౌహార్ద్రమూర్తే సౌందరనందం, పౌలుస్య హృదయం, తొలకరి మొదలైన అద్భుత కావ్యాలను పింగళి లక్ష్మీకాంతం గారితో కలిసి రాసిన సాహితీ హాలికుడు, తెలుగు కవి, అనువాద రచయిత, నాటకకర్త శ్రీ కాటూరి వెంకటేశ్వరరావు గారు. శ్రీ వెంకటేశ్వరరావు గారు 1895 అక్టోబర్ 15వ తేదీన కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలం కాటూరు గ్రామంలో రామమ్మ, వెంకటకృష్ణయ్య దంపతులకు జన్మించారు. చిన్న ముత్తాతగారికి దత్తుడే పెరిగారు. వారి ద్వారా చాలా సంపద వీరికి లభ్యమైంది. ఈయన బందర్లో బిఏ సీనియర్ చదువుతూ 1921లో సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొని చదువు విరమించారు. 1930లో జరిగిన ఉద్యమంలో పాల్గొని 6 నెలలు జైల్లో ఉన్నారు. 1932 మొదలు 1939 వరకు ఆంధ్రోపాధ్యాయుడుగా, తర్వాత 43 వరకు బందరు ఆంధ్రజాతీయ కళాశాల ప్రిన్సిపాల్గా ఉద్యోగం నిర్వహించారు. కొంతకాలం కృష్ణాపత్రిక సంపాదకుడుగా కూడా పనిచేశారు. తిరుపతి వెంకటకవులు దగ్గర చేసిన శుశ్రూష ప్రభావం వల్ల కావచ్చు, కాటూరు వారి కవితలో ప్రాచీనార్వాచీన పద్ధతులు సమ్మిళితమయ్యాయి. వస్తువు కొత్తదైతే పద్ధతి పాతది, పద్ధతి పాతదైతే వస్తువు కొత్తది. అలా పాత కొత్తల మేలు కలయికలకు ఒక ఉదాహరణగా వారి కవిత్వం సాగింది. తెలుగులో రొమాంటిక్ కవిత్వం వైపు ఆకర్షణ ప్రబలంగా ఉన్న రోజులలో రచన ప్రారంభించిన ఆయన దృష్టి ఎక్కువగా జాతీయవాదం వైపు, ధార్మిక ప్రబోధం వైపు ప్రసరించింది. గాంధీజీ సిద్ధాంతాలతో ఆయన ఎక్కువగా ప్రభావితులయ్యారు. వీరు పింగళి లక్ష్మీకాంతం గారితో కలిసి పింగళి కాటూరి కవులు అనే జంట కవులుగా ప్రసిద్ధులయ్యారు. ఇద్దరూ కలిసి అనేక శతావధానాలు కూడా చేశారు. కాటూరి వారు స్వయంగా స్వప్నవాసవదత్త, ప్రతిజ్ఞా యౌగంధరాయణము, గాంధీజీ స్వీయ చరిత్ర మొదలైన అనువాద రచనలు చేశారు. గాంధీజీ ఆత్మకథను సత్యశోధన పేరుతో రాశారు. పన్నీటి జల్లు అనే వీరి ఖండకావ్యముల సంపుటి చాలా ప్రసిద్ధికెక్కింది.
చెళ్ళపిళ్ళ వెంకటశాస్త్రి గారికి ఎంతో ప్రియమైన శిష్యుడు ఈయన. వెంకటశాస్త్రి గారికి ఎవరైనా సన్మానం చేస్తామని పిలిస్తే ముందు మా కాటూరు వెంకటేశ్వరరావుతో మాట్లాడండి అనేవారట. ఎందుకంటే ఈయన తనకు వేళకు కావలసిన సదుపాయాలన్నీ ఆ సన్మానం జరిగే చోట చక్కగా చూస్తారు అని శాస్త్రి గారి నమ్మకం. కాటూరి వారు ఎంతో సంపన్నులు. ఓ జమీందారు ఫాయిదాలో సుమారు 100 ఎకరాల ఆసామి. అయినా సరే వెంకటశాస్త్రి గారి మీద గురుభక్తితో వారి ఒంటికి నూనె రాసి నలుగు పెట్టేవారట. ఆ నలుగు పెడుతున్నంతసేపు ఏమైనా కొత్త పద్యాలు చదవరా, నీ పద్యాలు హాయిగా ఉంటాయి, నువ్వు నలుగు పెడుతూ ఉంటే ఎంత సుఖంగా ఉంటుందో నీ పద్యాలు కూడా అంత సుఖంగా నడుస్తాయి అనేవారట వెంకటశాస్త్రి గారు. అప్పటి రోజుల్లో ఆకాశవాణిలో పనిచేసే శ్రీ కాటూరి వెంకటేశ్వరరావు గారి అబ్బాయి విజయసారథి గారు ఓ సందర్భంలో మాట్లాడుతూ, మా నాన్నగారికి సుమారు 100 ఎకరాలు సుక్షేత్రమైన పొలం సంక్రమించింది. అయితే దాన్ని ఆయన ఏనాడూ పెద్దగా పట్టించుకున్న పాపాన పోలేదు. ఆయన ఉద్యోగం, కృష్ణాపత్రిక సంపాదకత్వం, ఆయన రచనా వ్యాసంగం వీటితోటే ఆయనకు కాలం సరిపోయేది. ఆయన పొలం ఎక్కడుందో, దాని సరిహద్దులు ఏమిటో కూడా ఆయనకు సరిగా తెలిసేది కాదు. ఉదయం ఆయన చుట్ట కాల్చుకుంటూ పొలంలోకి వెళ్ళి గట్టు మీద ఉన్న వంగ చెట్టు నుండి లేత వంకాయలు తెంపుతూ ఉంటే ఓ రైతు అక్కడికి వచ్చి ఆయనకు నమస్కరించాడు. నువ్వు కూడా వంకాయలు తెంపుకొని తీసుకెళ్ళరా, పర్వాలేదు అంటూ వాడిని ఎంతో ఆప్యాయంగా పలకరించారు. వాడు ఎంతో భక్తితో ఆయన వంక చూస్తూ, అలాగే బాబు తెంపుకుంటాను, ఇది నా పొలమేనండి, తమరి పొలం అటుపక్క ఆ దూరంగా కనపడే తాటి చెట్ల అవతల నుంచండి అంటూ ఎంతో వినయంగా సమాధానం చెప్పాడట. సంపదను జాగ్రత్త పెట్టుకునే విషయంలో మా నాన్నగారి శ్రద్ధ గురించి చెప్పడానికే ఈ విషయం చెబుతున్నాను అన్నారు ఆయన చిరునవ్వుతో. కాటూరి వెంకటేశ్వరరావు గారిది సపరివేషితమైన సారస్వత వ్యాసంగము. ఆయన భోగత్యాగములకు వలయనంత ఉన్నవాడు. ఆదిలో వీరు కలపటపు వారు. అంతకంటే ముందు ఎర్రాప్రగడవారు. 4-5 తరములుగా కాటూరు చేరిన తర్వాత కాటూరి అని ఇంటి పేరు మారినది. వీరికి ఒడలెరుగని ఉపన్యాస ధోరణి సాగించు గుణము లేదు. కాని తీయతీయగా పద్యపాఠం చేసి సభ్యులను ఊరించును. నిర్లిప్తుడు, ఒకరి లక్ష్యము లేదు. అట్లని ఎవరినీ చెండనాడడు. వచన శైలిలో పింగళవారిది, పద్యశైలిలో కాటూరి వారిది పై చేయిగా ఉండునని దేశమున పలుచునైన ఒక వాడుక ఉన్నది. రసజ్ఞులకు వారి చదువులకు ఇట్టి వాడుకలు వినపడవు. వారిరువురిది సరియగు జత. సౌందర్యనందం ఒకటి మాత్రము ఈ ఇద్దరికీ కీర్తికి పతాక అంటూ కాటూరు వారికి నివాళులు అర్పించారు కళాప్రపూర్ణ మహాకవి శ్రీ మధురాపండు సత్యనారాయణ శాస్త్రి గారు. శ్రీ కాటూరి వెంకటేశ్వరరావు గారు 1962 డిసెంబర్ 25వ తేదీన గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో స్వర్గస్థులయ్యారు. ఈవేళ వారి 130వ జయంతి సందర్భంగా మన తెలుగువారందరం ఆయనకు దివ్య స్మృతికి నీరాజనాలు అర్పిద్దాం. సెలవు. నమస్కారం.